నా వైద్య నా నాటు వైద్య భాషలో సన్నిపాతకం అంటారు దీన్ని.
సన్నిపాతకం.
సన్నిపాతకం, సంధివాతం. ఇది కఫంలో పుట్టేది.
సంధివాతం.
ఇది ఇక్కడ శరీరం వాతము, పిత్తము, కఫం. ఈ వాతం నుంచి పిత్తంలో చేరి, పిత్తం నుంచి కఫంలో చేరి ఇట్లా వచ్చేది సంధివాతం. దీన్ని సన్నిపాతకం అని, మైగ్రేన్ తలనొప్పి అని. ఈ వచ్చే ముందు లక్షణాలు ఎట్లుంటాయంటే ఆడపిల్లలకి చేతులు జుమ్ జుమ్ అనడం, కాస్త వర్షం రాగానే చెవులు గుయ్యి అనడం, నీరసించిపోవడం, కళ్ళలో నీళ్ళు కారడం, తలనొప్పుతూనే ఉంటుంది వాళ్ళకి, headech. ఇంకా కళ్ళజోడని, రెటీనా ప్రాబ్లం, కళ్ళజోడు పెట్టుకోవడం, ఓ బీభత్సం, డబ్బులనే అయిపోతూ ఉంటాయి. ఇది సింపుల్. ఆ రోజుల్లో అసలు రావడానికి కారణం స్నానం, తల స్నానం
స్నానమా సార్? తలస్నానం అంటే తలస్నానం చేయొద్దంటారా?
చెయ్యల్లా. చేసిన తర్వాత ఆచరించుకునే పద్ధతులు ఉన్నాయి. ఆ రోజుల్లో ఏం చేస్తాను రీ అమ్మగారు, అమ్మమ్మలు, బుడ్డమ్మలు అంతా ఏం చేస్తాను, స్నానం చేయగానే తల శుభ్రంగా తుడుచుకొని పాలమడ్డి, సామరాణి, రాలము, గుగ్గిలము, జటామాంసి, ఒట్టి ఏర్లు ఇవన్నీ ఒక నిప్పులో వేసి దా వాటిపైన ఒక బుట్ట బార్లించి ఆ కూరలన్నీ అలా హీట్ చేసేవారు. ఎండలో కూర్చొని ఆ డి విటమిన్ తీసుకునేవారు.
మ్మ్.
అది ఎప్పుడు చేస్తారు? బాలింతరాల వరకే చేసేది, బిడ్డ పుట్టిన తర్వాత. ఆ తర్వాత బహిష్ట అవుతారు నా చెల్లెమ్మలు. ఈ బహిష్ట అయిన తర్వాత ఆ మూడు రోజులు సరిగ్గా స్నానం చేయరు, తుడుచుకోరు, గాబా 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 పోసుకొని వచ్చేస్తూ ఉంటారు. వచ్చిన తర్వాత ఆచరించరు. ఆ ఎంటుకలు తుడు తుడచడం అదేం చేస్తారు, అలా ఆ సినిమాల శ్రీదేవి, ఆ విజ విజయశాంతి ఇట్లా తలకల కాటన్ కట్టుకొని అలా తిరుగుతూ ఉంటారు. ఈ తేమ ఎక్కడుంటుంది? తలంతా కూలింగ్. ఇట్లా చేసుకున్న తర్వాత తల తుడుచుకొని వెంటనే ఇంకా నా బిడ్డ లాంటి అమ్మాయిలే ల్యాప్టాప్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆడేసి ఏం చేస్తున్నప్పుడు ఈ పిత్తం కఫంలో చేరిపోయి ముక్కుల నీళ్ళు కారడం, లైట్గా తలనొప్పి రావడం, నిద్ర ఉండదు, ట్యాబ్లెట్లు వేసుకోవడం, ట్యాబ్లెట్ వేసుకుంటా వేసుకుంటా పెయిన్ కిల్లర్గా మారి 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 ఈ సైనైటిస్ ప్రాబ్లము, మైగ్రేన్ పక్కకు పోయి కిడ్నీ ఎఫెక్ట్, రక్తం చెడిపోయా. ఈ పెయిన్ కిల్లర్ వల్ల ఇట్లా వచ్చేసే కథ.